యాదాద్రి ఆలయ అభివృద్ధి కోసం నిరంతరం కృషి ఉంటుందని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య తెలిపారు. ఈ క్షేత్రాభివృద్ధిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారిస్తున్నారని, త్వరలోనే క్షేత్ర సందర్శనకు రానున్నట్లు తెలిపారు. నెల రోజుల్లోగా సమీక్షా సమావేశం నిర్వహించి క్షేత్రానికి పూర్వ సంప్రదాయం చేకూర్చేలా కృషి చేస్తానన్నారు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కొండపైన తూర్పు రాజగోపురం ఎదురుగా ఉన్న క్యూలైన్ల సమీపంలో స్వామివారికి మొక్కు చెల్లించుకుని కొబ్బరికాయలు కొట్టే స్థలాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గతంలో భక్తులు మొక్కులు చెల్లించుకోవటం కోసం స్వామివారిని దర్శించుకుని కొబ్బరికాయలు కొట్టేవారని, కానీ ఆలయ అభివృద్ధి పేరు మీద కొబ్బరికాయలు కొట్టే స్థలం లేకుండా చేయటం జరిగిందన్నారు. మళ్లీ ఈ ప్రజాపాలనలో కొబ్బరికాయలు కొట్టేందుకు స్థలం ఏర్పాటు చేసి ప్రారంభించటం సంతోషంగా ఉందన్నారు. ఆలేరులో ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి యుద్ధ ప్రాతిపదికన పలు పనులను పునరుద్ధరించామని తెలిపారు. మూడు వందల మంది ఆటో కార్మికులకు విముక్తి కల్పించి కొండపైకి అనుమతించినట్లు తెలిపారు. త్వరలో కొండపైన డార్మెటరీ హాల్ నిర్మించి భక్తులు నిద్ర చేసే అవకాశం కల్పిస్తామన్నారు. అదేవిధంగా ఆలయంలో అర్చకులకు ప్రత్యేక వసతులు కల్పించి ఎక్కువ నిధులు ఇచ్చి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామని వెల్లడించారు.
ఒక రెండు మాసాల్లోనే ఇక్కడ కొండపైన వచ్చే భక్తులకు ఏ విధంగా ఇబ్బంది కాకుండా బాత్రూమ్ సౌకర్యాలు కానీ, వాళ్ళ ప్రయాణ సౌకర్యం ఆర్టీసీ బస్సులు కానీ, ఆటో సౌకర్యం కానీ, అదేవిధంగా గతంలో గత వంద సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి చరిత్రను కలిగినటువంటి ఇక్కడ డార్మెంటరాలు, అదేవిధంగా ప్రతి భక్తుడు కూడా మొక్కుకొని స్వామివారి దగ్గర పోతే మా మొక్కులు తీరుతాయని చెప్పి ఒక టెంకాయ తీసుకొచ్చి కొడతారు. కాబట్టి గుట్ట అభివృద్ధి పేరు మీద టెంకాయ కొట్టే ప్లేసు ఇక్కడ లేకపోవడం, ఆ టెంకాయ కొట్టే స్థలాన్ని కేటాయించకపోవడం ఇక్కడ అధికారులంతా మా దృష్టి తీసుకొస్తే ప్రతి భక్తుడు ఇక్కడ కొబ్బరికాయ కొట్టి దర్శనం పోయే విధంగా ఈ రోజు స్వాతి నక్షత్రం సందర్భంగా ప్రారంభించడం జరిగింది. ఒక్క వారంలో డార్మెంటరాలు కూడా అధికారులు చక్కగా తయారు చేసి వాళ్ళు కోరికలు తీర్చుకునే విధంగా ఒక రాత్రి నిద్ర చేసి తెల్లారికి ఇక్కడ స్నానం చేసి దర్శనం చేసుకునే విధంగా కూడా ఏర్పాటు చేస్తారు. కాబట్టి వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ యాదగిరిగుట్టను దినాభివృద్ధిగా అభివృద్ధిలో కీలకంగా స్థానిక భక్తులు కానీ వచ్చే భక్తులకు అన్ని విధాల వసతి కల్పించి ఇంకా గత వందల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి యాదగిరిగుట్ట పేరును వీళ్ళు యాదాద్రిగా, అక్కడ భద్రాచలాన్ని భద్రాద్రిగా మార్చారు. అది సాంప్రదాయానికి విరుద్ధం. తెలంగాణ పదాలు ఉంటేనే తెలంగాణ ఆత్మ గౌరవం ముఖ్యం. అరవై సంవత్సరాలు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఆంధ్ర పేర్లు ఉండొద్దని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి అంటే నిజంగా నా జన్మ ధన్యమైంది. మళ్ళా పాత పేరు యాదగిరిగుట్ట అతి త్వరలో నామకరణ ముఖ్యమంత్రి గారు చేయబోతున్నారు.